Preview, preview, preview.
जय श्रीमान श्रीमान SCCR government degree college job मेला करने की प्रिंसिपल, स्टाफ, स्टूडेंट्स आपका निरीक्षण के लिए अजय श्रीमान।
ఇమ్మీడియట్గా చేయిస్తాను. ఈరోజు కంపెనీలో పేపరా ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేస్తారా ఎట్లా?
ఓవరాల్ రిజిస్ట్రేషన్ సార్, వాళ్ళకి ఏది నచ్చితే ఆ కంపెనీకి అటెండ్ అవుతారు.
వాళ్ళు లోపల పోయి మళ్ళీ వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. ఓవరాల్ రిజిస్ట్రేషన్ ఎన్ని వచ్చింది ఇప్పుడు?
100 దాటేసి అంటే వస్తుంది సార్.
ఉందేనా?
టోటల్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ 500.
ఆన్లైన్ ఆన్లైన్ అయినా వాళ్ళు ఫిజికల్ రావాలి కదా.
అంటే డైరెక్ట్గా అక్కడే కూడా చేస్తున్నారు. మనకి లాస్ట్ వన్ వీక్లో రిజిస్టర్ అయింది 576 మంది.
లోపల పట్టలేదని బయట ఉన్నారు. మన పిల్లలు వచ్చి కూర్చున్నారు. కొంతమంది ఉన్నారు సార్, 50%.
అమర్నాథ్ రెడ్డి సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కోరుతున్నాం. తర్వాత ఈ కళాశాల ప్రిన్సిపల్ ప్రియతమ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి సార్ గారికి, పుర ప్రముఖులకు, కౌన్సిలర్స్కి, తర్వాత పార్టిసిపెంట్స్కు, కళాశాల లెక్చరర్స్కి, మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం కళాశాల తరఫున. తర్వాత మన ప్రిన్సిపల్ గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
Good morning to all. ఈరోజు మన కళాశాలలో ఈ స్కిల్ హబ్ ఉన్నందుకు, గవర్నమెంట్ వారు ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎక్కడి నుంచో చాలా పలమనేరు నియోజకవర్గం అంతా యువత అంతా వచ్చి ఇక్కడ మా కళాశాలలో ఈ 19 కంపెనీలు వచ్చినాయి. ఆ కంపెనీలలో మీకు ఏదైనా మంచి అవకాశం వస్తే ఉద్యోగంలో చేరాలని కోరుకుంటున్నాను. మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎంతో మందికి డిఎస్డిఓ వారి ఆధ్వర్యంలో తరువాత.
చేసుకోగలిగితే వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రకాలైన టెక్నికల్ సపోర్టు, ఫినాన్స్ సపోర్టు రెండు కూడా ఇవ్వడానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉంది. మీకు ఎక్కడైనా అటువంటి దాంట్లో ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా డైరెక్ట్గా, నేను ఇక్కడ పలమనేరులోనే ఉంటాను కాబట్టి మీరు ఎప్పుడైనా డైరెక్ట్గా కూడా వచ్చి నన్ను కన్సల్ట్ చేయొచ్చు. నా వల్ల నేను చేయగలిగేది ఉంటే ఖచ్చితంగా మీకు చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి యువత యువకులకందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు బ్రహ్మాండంగా కూడా మీరందరూ దాంట్లో సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఆల్ the best తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఉద్యోగాల కోసం మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు నా నమస్కారం. ఇప్పుడే హెచ్ఆర్స్ కానీ అదేవిధంగా మనకు స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కూడా రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా మన నియోజకవర్గం, ఈ ప్రాంతం పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతీ యువకులకంతా కూడా ఉద్యోగాలు ఏ రకంగా ఇక్కడ మనం ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలా, వాళ్ళకి ఏ రకంగా మనం ఫెసిలిటీస్ ఇవ్వాలా, ఏ రకంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి కంపెనీలు, అదేవిధంగా మన పక్కనే మనకు రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నాం. ఒక పక్క తమిళనాడు ఉంది, ఇంకొక పక్క కర్ణాటక ఉంది. అతి దగ్గరలో మన నియోజకవర్గంలో మనం ఉన్నాం. ఈ ప్రాంతంలో మూడు రాష్ట్రాలకు మధ్యలో ఉండేటువంటి ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి యువతి యువకులకు అందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెంచడానికి ప్రభుత్వ పరంగా ఏం చేయాలా, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి యువకులు, యువతి యువకులందరూ కూడా మీరు ఏ రకంగా ఉద్యోగాలు మీ కాళ్ళ దగ్గరికి రావడానికి మీరు తయారుగా ఉండాలనే దానిపైన ఖచ్చితంగా కూడా మనకు అవగాహన ఉండాలా. దానిపైన మీకు అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కానీ ఈ ప్రాంతంలో మీ రిప్రజెంటేటివ్గా నా పైన కూడా ఉందని నేను భావిస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నాను. ఈరోజు పలమనేరు ఈ ప్రాంతం క్లైమాటిక్ కండిషన్స్ భారతదేశంలోనే మంచి క్లైమాటిక్ కండిషన్స్, కనెక్టివిటీ బ్రహ్మాండమైనటువంటి కనెక్టివిటీ పలమనేరు నియోజకవర్గంలో మనకుంది. ఈరోజు ఎక్స్ప్రెస్ వే డైరెక్ట్ గా కూడా చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే ఉంది. అదేవిధంగా ఇదే ఎక్స్ప్రెస్ వేకి చిత్తూరు కచ్చూరు రోడ్ గతంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, డైరెక్ట్ గా పోర్ట్ కనెక్టివిటీ ఉంది. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టుకు via Tirupati 8 lines road, పోర్ట్ కనెక్టివిటీ ఉంది. ఈరోజు అదే విధంగా పలమనేరు నుంచి కృష్ణగిరి తమిళనాడుకు మొన్ననే డిపిఆర్ కంప్లీట్ చేసాం. 4 లైన్ కనెక్టివిటీ దాన్ని కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. దగ్గరలోనే మనకు రామకుప్పంలో ఎయిర్పోర్ట్ కూడా అతి త్వరలో, నిన్ననే కూడా ముఖ్యమంత్రితో కూడా నేను మాట్లాడాను, కలిసిపోయాను. దాదాపు 1200 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ కూడా అయిపోయింది. త్వరలోనే ఎయిర్పోర్ట్ అవకాశం కూడా పక్కనే మనకు రాబోతా ఉంది. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఇండస్ట్రీస్ ప్రధానంగా మనకి ఈరోజు నేను ఎందుకంటే అప్పుడే ప్రత్యేకంగా డైరీ గురించి మాట్లాడాను. డైరీ నుంచి ఎవరైనా వచ్చారని, డైరీకి సంబంధించినటువంటి అన్ని డైరీస్ ఈరోజు మన దగ్గర ఉన్నాయి పలమనేరులో. పలమనేరు అంటే మిల్క్ సిటీ అని కూడా చెప్పచ్చు. ఈరోజు దేశంలోనే అతి ఎక్కువ మిల్క్ ప్రొడ్యూసింగ్ ప్రాంతం ఏదైనా ఉందంటే ఈరోజు మిల్క్ పైన, పాల పైన ఆధారపడేటువంటి కుటుంబాలు దాదాపు 99% ఉన్నారంటే అది మన పలమనేరు. పౌల్ట్రీకి ఎక్కడికైనా కూడా మన క్లైమేట్లో పలమనేరు ప్రాంతంలో, ఇటు పలమనేరు కావచ్చు, పార్ట్ ఆఫ్ కుప్పం కావచ్చు, పార్ట్ ఆఫ్ పుంగనూరు కావచ్చు, ఇది సెంటర్ పాయింట్. ఇక్కడ డైరీ ఇండస్ట్రీ బ్రహ్మాండంగా కూడా ఉంది. భారతదేశంలో ఉండేటువంటి అతి పెద్ద డైరీల అందరూ కూడా దీనిపైన చూస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకు కండ్రాస్పల్లో ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది. అక్కడనే మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి గత ప్రభుత్వంలోనే 14-19లోనే ఒకే ఒక్క ఎంఎస్ఎంఈ పార్క్ శాంక్షన్ అయితే భారతదేశంలో అది మనం గండ్రాస్పల్లో చేసి రెడీ చేసి పెట్టాం. అక్కడ ఈరోజు మనం తీసుకురావాల్సినటువంటి అవకాశం ఉంది. పోయిన 5 ఏళ్ళు ఒక ఇండస్ట్రీ కూడా అక్కడికి రాలా. ఇక్కడనే మన పక్కనే ఆటో నగర్ బ్రహ్మాండంగా కూడా దాదాపు 3-4 సంవత్సరాల్లో ఒక ఆటో నగర్ పూర్తి స్థాయిలో డెవలప్ అయిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన పలమనేరు హైవే నుంచి పక్కకు పోతే పక్కనే కనపడతా ఉంది. అదే రోడ్లో మొన్ననే దాదాపు 4.5 ఎకరా 5 ఎకరాల దాంట్లో గతంలోనే యూడిఎల్ కింద నేను పక్కన పెట్టించా. ఎప్పుడైనా అవకాశం ఉంటే రేపు ఏదైనా మంచి ఇండస్ట్రీ వస్తే అక్కడ తీసుకురావాలని. అదే యూడిఎల్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈరోజు డబ్బులు తెచ్చాం. దాదాపు 9 కోట్ల రూపాయలతో ప్లగ్ అండ్ ప్లే కింద, అంటే చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ ఈరోజు మీరందరూ కూడా ఉద్యోగాల కోసం వచ్చారు. ఇక్కడ చాలా మంది యువ ఎంటర్ప్రీనియర్గా తయారవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరైనా చేస్తే త్వరలోనే దానికి సంబంధించినటువంటి బ్యాంకర్స్తో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి మీరు ఉత్సాహంగా ఎవరైనా యువకులు ఎంటర్ప్రీనియర్స్గా తయారు కావాలా, నేను కూడా చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటానంటే పెట్టుబడులు పెట్టి చేయలేనటువంటి పరిస్థితి ఉండే వాళ్లకు పూర్తిగా ప్లగ్ అండ్ ప్లే కింద మీకు కావలసినటువంటి డెవలప్డ్ ల్యాండ్ కాకుండా డెవలప్డ్ ప్లాట్ను మీకు డైరెక్ట్గా ఇచ్చి మీరు పోయి డైరెక్ట్గా ప్లగ్ తగిలించుకొని మీ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం కూడా ఇక్కడనే స్టార్ట్ చేయబోతా ఉన్నాం. టెండర్స్ కూడా అయిపోయినాయి, త్వరలో దాన్ని కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం.
ఇప్పుడే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి మాట్లాడారు. 2014-19 మధ్య కాలంలో స్కిల్ డెవలప్మెంట్కు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వడం, దానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా కూడా విధానాలన్నీ కూడా సరళీకృతం చేసి ప్రభుత్వం నుంచి నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా స్కిల్స్ ఏ రకంగా మనం పెంపొందించాలా అనే దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అప్పుడు పెట్టాం. అయితే దురదృష్టం, గడిచిన 5 సంవత్సరాల్లో అధికారంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం దానిపైన పెద్దగా ఫోకస్ పెట్టలే. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు మనకు రావడానికి ఉపయోగపడేటువంటి పెట్టుబడులు పెట్టేటువంటి ఇండస్ట్రీస్ కానీ, పెట్టుబడులు కానీ, ఆ యొక్క ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎక్కడైనా మాట్లాడినా ఒక భయానకమైనటువంటి వాతావరణం గడిచిన 5 సంవత్సరాల్లో జరిగిందనడానికి ఖచ్చితంగా కూడా ప్రపంచం మొత్తం కూడా, భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో నేను చాలా సందర్భాల్లో ఈ కార్యక్రమాల్లో గతంలో నేను పాల్గొనడం జరిగింది. ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఒక పెట్టుబడిదారుడు వస్తే, ఒక ఇండస్ట్రీ పెట్టాలని వస్తే, ఆనాడు మంత్రులుగా ఉన్నటువంటి మమ్మల్ని నేరుగా కిందకు పోయి కారు డోర్ ఓపెన్ చేసి పైకి తీసుకొచ్చి ఆయనతో కూర్చొని పెట్టి వాళ్ళను పాజిటివ్ మైండ్ లేకి తీసుకొచ్చి అక్కడ ఇండస్ట్రీస్ పెట్టుబడులు పెట్టాలనేటువంటి హ్యూమన్ టచ్ ద్వారా చేసినటువంటి సందర్భాలు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడే అమర్రాజాకు సంబంధించినటువంటి ఇండస్ట్రీకి చెప్పారు. ఇది మన రాష్ట్రంలోనే అతి పెద్ద ట్యాక్స్ పేయర్. అది మన జిల్లాలో ఉండడం నిజంగా కూడా మన అదృష్టం. ఆ సంస్థ పెద్దలు రామచంద్ర నాయుడు కావచ్చు, వారి కుమారుడు కావచ్చు, ఆ కుటుంబం కావచ్చు, వాళ్ళు ఆ సంస్థని ఈ ప్రాంతంలోనే చెయ్యాలా, చిత్తూరు జిల్లాలోనే పెట్టాలా, ఈ ప్రాంతంలోనే ఒక పక్క బ్యాటరీ ఇండస్ట్రీస్ కావచ్చు, ఫుడ్ ఇండస్ట్రీ కావచ్చు, రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా అన్ని రకాలైనటువంటి దాంట్లోకి వెళ్ళారు. అయితే దురదృష్టం, గడిచిన 5 సంవత్సరాల్లో దాదాపు 9,000 కోట్ల రూపాయలు పెట్టాలనేటువంటి ఆలోచనతో నేను ఆనాడు మంత్రిగా వాళ్లకు ల్యాండ్ అలాట్ చేస్తే అక్కడ కూడా వాళ్ళని పెట్టేటువంటి అవకాశం లేకుండా బెదిరించి భయపెట్టి తెలంగాణకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ఆలోచనతో ఈరోజు వాళ్ళు భారతదేశం అంతా విస్తరిస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతకు ముందు ఆలోచన లేదు. ప్రభుత్వ విధానాల వల్ల, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఒక భయానకమైనటువంటి వాతావరణం పెట్టుబడిదారుల్లో కలిగితే వాళ్ళు ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోతారనడానికి ఉదాహరణ ఎక్కడో దేశంలో చూడాల్సిన పనిలే, రాష్ట్రం మొత్తం చూడాల్సిన పనిలే, మన జిల్లాలో అమర్ రాజా ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాల్సినటువంటి పెట్టుబడులు తెలంగాణకో తమిళనాడుకో వెళ్ళిపోయిందంటే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల ఆలోచన విధానం వల్లనే ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో మీలాంటి యువకులకు అన్యాయం నష్టం జరిగిందనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా.